Welcome back to my channel English with Jagadeesh. Dear students, 10th class మరియు ఇంటర్మీడియట్ పూర్తి చేసినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఇంజనీరింగ్ సైడ్ కానీ లేదా మెడిసిన్ సైడ్ కానీ వెళ్ళాలనుకుంటారో వాళ్ళైతే కంపల్సరిగా కొన్ని కామన్ ఎంట్రన్స్ టెస్టులు రాస్తారు. ఆ కామన్ ఎంట్రన్స్ టెస్టులకు ఉన్నటువంటి అబ్రివేషన్స్ ఏంది, అదేవిధంగా చాలా రకాలైనటువంటి prestigious engineering colleges, medical colleges కూడా ఉన్నాయి. వీటన్నిటిలో అడ్మిషన్ పొందాలనేది ప్రతి స్టూడెంట్కి ఒక కలగా ఉంటుంది. ఆ కాలేజెస్ని పూర్తి పేరుతోటి కాకుండా వాటికి ఉన్నటువంటి అబ్రివేషన్స్ తోటి మనం అయితే పిలుస్తూ ఉంటాం. సో వాటికి సంబంధించినటువంటి అబ్రివేషన్స్ ఏంది అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయబోతా ఉన్నాను. ఈ వీడియో ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళే వాళ్ళకి, అదేవిధంగా మెడిసిన్ సైడ్ వెళ్ళే వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ యూస్ఫుల్గా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే మరి తప్పనిసరిగా లైక్ చేసి అవసరమైనటువంటి స్టూడెంట్స్ అందరికీ షేర్ చేయండి. మరి మీ డౌట్స్ని కామెంట్ రూపంలో వ్యక్తం చేసినట్లయితే మరి తప్పనిసరిగా మీకు ఆన్సర్స్ అయితే ఇస్తాను. సో ముందుగా చూద్దాం, జేఈఈ అంటాం. సో ఎవరైతే ఇంటర్మీడియట్ పూర్తి చేస్తారో జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ప్రెస్టీజియస్ ఇంజనీరింగ్ కాలేజెస్, పర్టికులర్గా ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT, GFTI అని మనం పిలుస్తూ ఉంటాం. వాటిలోకి అడ్మిషన్ పొందాలి అంటే మరి ఈ జేఈఈ అనేది రాయవలసి ఉంటుంది. జేఈఈ అంటే జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామ్. సో ఇది రెండు దశల్లో నడుస్తుంది. Jeemains అని అంటాం, అదేవిధంగా జేఈఈ అడ్వాన్స్డ్ అని కూడా పిలుస్తూ ఉంటాం. ఈ జేఈఈ మెయిన్స్లో ఎవరైతే టాప్ ర్యాంక్స్ తెచ్చుకుంటారో వాళ్ళు ఎన్ఐటీస్లోకి, ట్రిపుల్ ఐటీస్లోకి, జిఎఫ్టిఐలోకి అడ్మిషన్ పొందుతారు. అదేవిధంగా జేఈఈ అడ్వాన్స్డ్లో టాప్ ర్యాంక్స్ తెచ్చుకున్న వాళ్ళైతే Iiits అని మనం ఏదైతే పిలుస్తామో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్కి వాటిలోకి అడ్మిషన్ పొందుతారు. సో ఈ జేఈఈ అనేది దీనికి సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్. ఆ తర్వాత చూస్తే ఈఏపీ సెట్, ఏపీసెట్ అని మనం పిలుస్తా ఉన్నాం. ఇది తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించేటువంటి engineering, agricultural, pharma common entrance test. So చూస్తూనే ఉన్నారుగా, ఇంజనీరింగ్కి సంబంధించి, అగ్రికల్చర్కి సంబంధించి, ఫార్మా కాలేజెస్కి సంబంధించినటువంటి కామన్ ఎంట్రన్స్ టెస్ట్. సో వీటిల్లో ర్యాంకు తెచ్చుకోవటం ద్వారా వీటికి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కాలేజెస్లో మీరైతే అడ్మిషన్ పొందుతారు. ఈ జేఈఈ రాయటం ద్వారా జాతీయ స్థాయిలోని ఇంజనీరింగ్ కాలేజెస్కి, అదేవిధంగా Eapcet రాయటం ద్వారా రాష్ట్ర స్థాయిలోని ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మా కాలేజెస్లోకి అయితే మీరు అడ్మిషన్ పొందుతారు. ఈ రెండు టెస్టులు కూడా ఇంటర్మీడియట్ పూర్తయినటువంటి ప్రతి స్టూడెంట్ కంపల్సరిగా రాయవలసిందే. ఇంకా ఆ తర్వాత చూస్తే మరి నీట్ అనేది ఉంది. So national eligibility cum entrance test. So ఇది జాతీయ స్థాయిలో మెడికల్ విభాగానికి సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్. సో దీంట్లో ఎవరైతే టాప్ ర్యాంక్స్ తెచ్చుకుంటారో భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజెస్లో, ప్రెస్టీజియస్ యూనివర్సిటీస్లో కూడా మెడిసిన్ చేయడానికి మరి ఎంట్రన్స్ అయితే పొందవచ్చు. సో ఇది బైపీసీ చేసినటువంటి స్టూడెంట్స్ జనరల్గా ఈ నీట్ అనేది రాస్తారు. ఆ తర్వాత చూస్తే పాలిసెట్. ఈ పాలిసెట్ అనేది పాలిటెక్నిక్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్. ఇది జనరల్గా 10th class పూర్తవగానే ఇంజనీరింగ్లోకి వెళ్ళాలనుకున్నటువంటి స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ పూర్తి చేయకుండా 10th class పూర్తయిన తర్వాత ఈ పాలీసెట్ రాసి 3 years డిప్లొమాని చేస్తారు. సో ఈ పాలీసెట్ అనేది దానికి నిర్వహించబడుతుంది. అంటే వీళ్ళు ఇంటర్మీడియట్ చదవరు, పాలీసెట్ ద్వారా సీటు తెచ్చుకున్న వాళ్ళు 3 years diploma చేసేసి డిఫరెంట్ సబ్జెక్ట్స్లో డైరెక్ట్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లోకి ఎంటర్ అవుతారు. సో దానికి సంబంధించినటువంటి ఎంట్రన్స్ టెస్ట్నే పాలీసెట్. సెట్ అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కామన్ ఎంట్రన్స్ టెస్ట్. ఇక నెక్స్ట్ చూద్దాం ఈ set, engineering common entrance test. ఇంతకుముందే మనం అనుకున్నాం కదా, ఈ పాలీసెట్ రాసి డిప్లొమా పూర్తి చేసిన వాళ్ళు ఇంజనీరింగ్లోకి వెళ్ళాలంటే ఈ సెట్ రాయవలసి ఉంటుంది. అంటే వీళ్ళు ఈ సెట్ రాయటం ద్వారా, ఇంజనీరింగ్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ రాయటం ద్వారా డైరెక్ట్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లోకి ఎంట్రన్స్ అనేది పొందుతారు. అంటే వీళ్ళు ఇంటర్మీడియట్ చేయరు, ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ కూడా చేయరు, డైరెక్ట్గా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లోకే వెళ్తారు. ఏది పాలీసెట్ రాసి డిప్లొమా చేసిన వాళ్ళు మళ్ళీ ఈ సెట్ రాసి ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లోకి అయితే వెళ్తారు. ఇక చూడండి, అత్యంత ఇంపార్టెంట్ ఇది IIIT HUGEE. అంటే ఇంటర్మీడియట్ పూర్తవగానే జేఈఈ రాయకుండా మనకు International Institute of Information Technology Hyderabad under graduate entrance exam. So హైదరాబాద్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అని ఉంది. ఇది చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్. దీంట్లో ఐఐటీల్లో కంటే కూడా అంత ఐఐటీల కంటే కూడా ముందు ప్రాధాన్యతనిచ్చి దీంట్లో సీటు పొందటం అనేది స్టూడెంట్స్ ఈరోజు గోల్గా పెట్టుకుంటున్నారు. సో వీళ్ళు సెపరేట్గా ఒక ఎంట్రన్స్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు, IIIT HUGEE అని. ఇంటర్మీడియట్ పూర్తవగానే మీరు కూడా ఈ ఎగ్జామ్ రాసి టాప్ ర్యాంక్ తెచ్చుకున్నట్లయితే, ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ హైదరాబాద్లో మీరు అడ్మిషన్ పొందినట్లయితే మీ జీవితం చాలా గొప్పగా ఉండే అవకాశం ఉంది. చాలా గ్రేట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అయితే పర్టికులర్గా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి మనం ఈ IIITHని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూస్తే Bitsat. సో చూసారా, Birla Institute of Technology and Science admission test, ఇది కూడా హైదరాబాద్లో ఉంది, వాళ్ళ కూడా ఇంకో చోట ఉందనుకుంటా. సో ఈ బిర్లా ఇన్స్టిట్యూట్స్లోకి మీరు అడ్మిషన్ పొందాలంటే తప్పనిసరిగా ఈ Birla Institute of Technology and Science admission test అనేది రాయవలసి ఉంటుంది. ఇక్కడ కూడా మీరు ఇంజనీరింగ్ చేయటం అనేది చాలా గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఇంటర్మీడియట్ పూర్తవగానే వెళ్ళవచ్చు. కాకపోతే ఇది చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. పర్ ఇయర్ వచ్చేసి ఆల్మోస్ట్ ఇది 7 lakhs వరకు మనం ఫీ పే చేయవలసి ఉంటుంది. బట్ ఏదేమైనప్పటికీ ఇందులో చేయగలిగితే మాత్రం మరి మీరు చాలా గ్రేట్ ప్యాకేజెస్ అనేవి కంపల్సరీగా పొందుతారు. ఇంజనీరింగ్లోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు మన రాష్ట్రం కాకుండా కర్ణాటక సెట్ కూడా కొంత రాయొచ్చు. కర్ణాటక కామన్ ఎంట్రన్స్ టెస్ట్, దీన్ని కూడా తెలుగు స్టూడెంట్స్ చాలా మంది రాస్తూ ఉంటారు. ఈ కేసెట్ రాయటం ద్వారా కూడా కర్ణాటకలో ఉన్నటువంటి మరి ప్రెస్టీజియస్ ఇంజనీరింగ్ కాలేజెస్లోకి మీరైతే అడ్మిషన్ పొందే అవకాశం ఉంది. ఇంటర్మీడియట్ తర్వాత అవకాశం ఉంటే మీరు ఈ కేసెట్ కూడా రాయండి. ఇంకా తర్వాత చూడండి Viteeeresults2024, చూసారుగా, Vellore Institute of Technology Engineering entrance examinations. So VIT colleges అని మనం పిలుస్తూనే ఉంటాం. ఇది కూడా ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ ఇది. సో మనం జేఈ రాయకుండా అందులో ర్యాంక్ రాయకపోయినా, ఫర్ ఎగ్జాంపుల్ ఏప్సెట్లో ర్యాంక్ రాయకపోయినా మనమైతే ఈ విట్ Vellore Institute of Technologies, వీళ్ళకి సంబంధించి 4 మంచి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇంజనీరింగ్కి సంబంధించి. మీరు ఆ వెల్లూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్లోకి జాయిన్ అవ్వాలంటే కంపల్సరీగా ఈ టెస్ట్ అయితే రాయవలసి ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ వస్తుంది, మీరైతే దీన్ని కూడా గుర్తుపెట్టుకోండి. కొన్ని వెల్లూరులో కానీ, చెన్నైలో కానీ, మనకి విజయవాడ పక్కనున్న అమరావతిలో కానీ, భోపాల్లో కానీ వీళ్ళకి సంబంధించినటువంటి 4 ఇంజనీరింగ్ కాలేజెస్ అయితే ఉన్నాయి. మీరు దీనికి సంబంధించి కూడా ఈ టెస్ట్ రాసి ఈ విట్ కాలేజెస్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత చూడండి, AEEE Amrita engineering entrance examinations. So ఇది అమృత ఇన్స్టిట్యూట్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్. వీళ్ళ దగ్గర కూడా ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ విట్ కానీ, ఈ AEEEలు, అమృత ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ ఇవన్నీ కూడా ప్రైవేట్. ఫీ కూడా మనకి 2 లక్షల నుంచి మనకు వచ్చినటువంటి ర్యాంక్ ఆధారంగా 5 lakhs వరకు తీసుకుంటూ ఉంటారు పర్ ఇయర్. కాకపోతే వీటిలలో సీట్ తెచ్చుకోవటం కూడా చాలా అద్భుతంగానే భావిస్తాం. చాలా వరకు వీళ్ళ కాలేజెస్లో కూడా ఎడ్యుకేషన్ అనేది ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది. సో ఇది కూడా మీరు ఇంటర్మీడియట్ పూర్తవగానే ఈ సెట్ కూడా మీరు అనేది కంపల్సరిగా రాయవచ్చు. ఆ తర్వాత చూస్తే ఎస్ఆర్ఎం కాలేజెస్ వాళ్ళు కూడా జాయింట్ ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి కూడా 3-4 కాలేజెస్ ఉన్నాయి, చెన్నైలోను, బెంగళూరులోను, మరి తమిళనాడులోను ఇంకా 2 కాలేజెస్ ఉన్నట్టు ఉన్నాయి. సో మీరు కూడా ఇంటర్మీడియట్లో ఫర్ ఎగ్జాంపుల్ జేఈలో ర్యాంకు రాకపోయినా, ఏప్సెట్లో ర్యాంకు రాకపోయినా ఇవన్నీ ఈ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ అయినటువంటి ఈ విట్ కానీ, అమృత కానీ, ఎస్ఆర్ఎం కాలేజెస్కి సంబంధించినటువంటి ఈ 3 ఎగ్జామ్స్ని అయితే కంపల్సరీగా రాయండి. వీటిలలో కూడా ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత చూస్తే ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా ఐఐటి అని అందరూ అంటూ ఉంటారు. ఐఐటి అంటే ఏం లేదు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్. ఇవి ఇండియాలో చాలా అన్ని రాష్ట్రాల్లో లేవు, బట్ వీటిలలో సీటు తెచ్చుకోవటం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఈ ఐఐటీస్లో సీట్ రావాలంటే మాత్రం మీరు కంపల్సరిగా జేఈఈ అడ్వాన్స్డ్లో మరి తప్పనిసరిగా టాప్ స్కోర్ తెచ్చుకుంటేనే మీకు అవకాశం అనేది ఉంటుంది. ఇంకా తర్వాత చూడండి ఎన్ఐటీస్ అంటే ఏంది, National Institute of Technology. So ఇవి ప్రతి రాష్ట్రానికి ఒకటైతే ఉంటుంది. మన దగ్గర 28 రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి మరి ఆల్మోస్ట్ 28, 29 ఎన్ఐటీస్ ఉన్నట్టుగా ఉన్నాయి. సో మనకి తెలంగాణకు సంబంధించి వరంగల్లో ఉంది, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తాడేపల్లిగూడెంలో కూడా ఎన్ఐటి అనేది ఉంది. సో దీనికి సంబంధించి ఈ 2 కాలేజెస్లో కానీ మీ వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎన్ఐటీస్లో కానీ మీరు సీటు తెచ్చుకోవాలంటే కంపల్సరిగా జేఈఈ మెయిన్స్లో మరి మంచి ర్యాంకు తెచ్చుకుంటేనే మీరు ఎన్ఐటీస్లో మరి సీటు పొందే అవకాశం ఉంది. ఇంకా ఇంకొకటి చూడండి, ట్రిపుల్ IT అనేది ఉంది కదా. ట్రిపుల్ IT అంటే మనం కూడా చెప్పుకుంటూనే ఉంటాం, International Institute of Informational Technology. So ఇవి మన దేశానికి సంబంధించి 5 ఉన్నాయి. ట్రిపుల్ ఐటీలు మనకు 2-3 రకాలు కనిపిస్తాయి. ఇక్కడ ఫస్ట్ ఏంది, International Institute of Information Technology. ఇది ప్రెస్టీజియస్, బాగా ఫేమస్ ఉన్నటువంటి 2 ఇంటర్నేషనల్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలు అయితే 2 ఉన్నాయి. ఒకటి హైదరాబాద్లోను, మరొకటి బెంగళూరులోను. హైదరాబాదులో మీరు సీటు తెచ్చుకోవాలన్నా జేఈలో స్కోర్ చూస్తారు. అదేవిధంగా IIIT Hyderabad వాళ్ళు సెపరేట్ టెస్ట్ కూడా నిర్వహిస్తారు. అదేవిధంగా IIIT బెంగళూరులో కూడా ఇంకొకటి ఉంది, ఈ International Institute of Information Technology అనేది. సో అక్కడ మీరు సీటు తెచ్చుకోవాలంటే జేఈలో మీకు వచ్చినటువంటి జేఈ మెయిన్స్లో వచ్చినటువంటి ర్యాంక్ ఆధారంగానే IIIT బెంగళూరులో సీట్ అనేది ఇస్తారు. ఇంకొక మూడు కూడా ఉన్నాయి, పూణే ఒకటి, భువనేశ్వర్ ఒకటి, చాలా ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్గా ఉంటాయి. మీరు వీటిలలో సీటు తెచ్చుకోవాలంటే కూడా IIIT Hyderabad, IIIT బెంగళూరులో సెపరేట్గా అప్లై చేయవలసి ఉంటుంది. మిగతా మూడు మాత్రం మరి మామూలుగా జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తారు, వాటి ద్వారా మీరు సీట్ అయితే తెచ్చుకోవచ్చు. ఇంకోటి చూడండి, IIIT ఇంకొకటి ఉంది మనకి. ఈ IIIT అంటే Indraprastha Institute of Information Technology, ఇది ఢిల్లీలో ఉంది. సో ఇది పూర్తిగా ఒక రకంగా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ గానే మనం చెప్పుకోవాల్సి వస్తుంది. దీంట్లో సీటు పొందాలన్నా జేఈ మెయిన్స్లో వచ్చినటువంటి ర్యాంకును చూస్తారు. అదేవిధంగా అక్కడ ఢిల్లీ ప్రభుత్వం వాళ్ళు అక్కడ నిర్వహించినటువంటి ఎంట్రన్స్ ద్వారా కూడా దీంట్లోనైతే మీరు అడ్మిషన్ పొందొచ్చు. దీంట్లోకి వెళ్ళాలంటే కూడా పూర్తిగా ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ. ఇవన్నీ కూడా ఇంజనీరింగ్ కాలేజెస్. సో IIIT అంటే మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఇంద్రప్రస్థ ఉంది, అదేవిధంగా ఇంటర్నేషనల్ టెక్నాలజీస్ ఉన్నాయి, Indian Institute of Information Technology. Indraprastha కాకనే మనకి ప్రతి రాష్ట్రంలోనూ ఒకటి రెండు అయితే అట్లా కొన్ని రాష్ట్రాల్లో రెండు ఉన్నాయి. Indian Institute of Information Technologies అనేవి వీటిలలో కూడా మీరు మరి జేఈ మెయిన్స్ రాయటం ద్వారానే సీట్స్ తెచ్చుకోవచ్చు ఇంజనీరింగ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు. ఆ తర్వాత చూడండి, ఇది మెడిసిన్కి సంబంధించింది AIIMS, Aiims అని పిలుస్తూ ఉంటారు, All India Institute of Medical Science. So వీటిలలో seat తెచ్చుకోవాలంటే మీరు కంపల్సరిగా నీట్లో టాప్ ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళకి మాత్రమే ఈ Aiims కాలేజెస్లో అయితే సీట్ అనేది లభిస్తుంది. తర్వాత జిప్మర్ అనేది కూడా ఉంది, ఇది కూడా చూడండి, Jawaharlal Institute of Post Graduate Medical Education and Research. So ఎంఎస్కి సంబంధించిన అంటే మనం మెడిసిన్ పూర్తి చేసిన తర్వాత, ఎంబీబీఎస్ మొదలైనవి పూర్తి చేసిన తర్వాత ఫర్దర్ ఎడ్యుకేషన్ కోసం ఈ జిప్మర్ అనేది రాయవలసి ఉంటుంది. Jawaharlal Institute of Post Graduate Medical Education and Research, ఇది కూడా ప్రతి స్టూడెంట్ కంపల్సరిగా తెలుసుకోవాల్సిందే. ఆ తర్వాత చూడండి, Indian Institute of Science, Iisc అని పిలుస్తాం. సో ఈ Iiscలో కూడా మనం సీటు తెచ్చుకోవాలంటే కంపల్సరిగా జేఈఈ అడ్వాన్స్డ్లో ఎవరైతే టాప్ ర్యాంక్స్ తెచ్చుకుంటారో వాళ్ళు ఈ Iiscలోకి వెళ్తారు. సో దీన్నైతే మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత చూడండి, IISER, Indian Institute of Science Education and Research. So ఇది పూర్తిగా సైన్స్కు సంబంధించింది. ఇది ఇంటర్మీడియట్ పూర్తయినటువంటి స్టూడెంట్స్ కేవలం సైన్స్లో ఎవరైతే పూర్తి చేస్తారో వాళ్ళకి మాత్రమే దీని ద్వారా వెళ్ళే అవకాశం ఉంది. IIST, Indian Institute of Space Science and Technology. So వీటిలలో కూడా మనం వెళ్ళాలంటే కంపల్సరిగా జేఈఈ అడ్వాన్స్డ్లో ఎవరైతే ర్యాంక్ తెచ్చుకుంటారో వాళ్ళకి మాత్రమే అవకాశం అనేది ఉంటుంది.
So IIPE, Indian Institute of Petroleum and Energy. So ఈ కాలేజెస్లోకి వెళ్ళాలంటే కూడా మనకి దగ్గరలో వైజాగ్లో కూడా Indian Institute of Petroleum and Energy ఉంది. సో దీంట్లో మీరు ఇంజనీరింగ్ చేయాలని ఉంటే మాత్రం తప్పనిసరిగా మరి మీకు జేఈ అడ్వాన్స్డ్లో వచ్చినటువంటి ర్యాంక్ ఆధారంగానే ఈ కాలేజీలో కూడా మీరు వెళ్ళటానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత చూడండి, GFTI, government funded technical institute అంటాం. సో ఇవి పూర్తిగా ప్రైవేట్ ఇవి. సో దీంట్లో కూడా మీరు ఐఐటీస్లో కానీ, ఎన్ఐటీస్లో కానీ, ట్రిపుల్ ఐటీస్లో కానీ మీకు సీట్ రానట్లయితే జేఈ మెయిన్స్ ఏదైతే ఉంటుందో దాంట్లో ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఈ కాలేజెస్లో కూడా మీరు అడ్మిషన్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక నెక్స్ట్ చూడండి, జోసా అంటాం. ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటి జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్డ్ అన్నాం కదా, వీటిలో ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళు మరి కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయవలసి వస్తుంది. ఆ కౌన్సిలింగ్ నిర్వహించే విధానాన్నే జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ అనేవాళ్ళు ఈ జోసా వాళ్ళు నిర్వహిస్తారు. సో ఈ Josaa counseling అంటే మీరు వినే ఉంటారు. సో జేఈ మెయిన్స్లో కానీ అడ్వాన్స్డ్లో కానీ ర్యాంక్ తెచ్చుకున్న వాళ్ళు కౌన్సిలింగ్లో కంపల్సరీగా వాళ్ళకి కావాల్సిన కాలేజీలో సీటు తెచ్చుకోవాలంటే ఈ జోసా కౌన్సిలింగ్లో మీరు పార్టిసిపేట్ చేయవలసి ఉంటుంది. ఆ కౌన్సిలింగ్ నిర్వహించే వాళ్ళే ఈ జోసా వాళ్ళు. NIRF, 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 National Institutional Ranking Framework. So ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి జాతీయ స్థాయిలో కానీ లేదా రాష్ట్ర స్థాయిలో కానీ ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజెస్ అన్నిటికి కూడా ర్యాంకింగ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఆ ర్యాంకింగ్ ఆధారంగా ఆ కాలేజ్ పనితీరు ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని అయితే మనం తెలుసుకునే అవకాశం ఉంది. సో ఇప్పటి వరకు నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది మీ అందరికీ యూస్ఫుల్గా ఉందని భావిస్తా ఉన్నాను. వీడియో యూస్ఫుల్గా ఉన్నట్లయితే మరి తప్పనిసరిగా లైక్ చేస్తారని ఆశిస్తూ I wish you all the best. Will meet in the next video.